ఓటు దొంగ, ఓటు దొంగ, ఓటు దొంగ, ఓట్ చోర్ కోన్ హై?
మోడీ హై.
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 ఓట్ చోర్ ఓట్ చోర్ కోన్ హై?
మోడీ హై.
ఓట్ చోర్ కోన్ హై?
మోడీ హై.
ఓట్ చోర్ కోన్ హై?
మోడీ హై. దిగాలి,
దిగాలి, దిగాలి.
ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్.
ఈరోజు లోక్సభ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు భారతదేశంలో ఎలక్షన్ కమిషన్, ఆ ఎలక్షన్ కమిషన్కి తొత్తులాగా పనిచేస్తున్నటువంటి ఎలక్షన్ కమిషన్కి తొత్తులాగా పనిచేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీకి తొత్తులాగా ప్రవర్తిస్తున్నటువంటి ఎలక్షన్ కమిషన్కి వ్యతిరేకంగా ఓట్ చోర్ గద్దీ చోడ్ అనేటువంటి నినాదంతో ఓట్ల దొంగ నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ కేవలం ఓట్లు దొంగిలించి ప్రధానమంత్రి అయినాడని చెప్పి రాహుల్ గాంధీ గారు సాక్ష్యాధారాలతో సహా మహాదేవపుర కాన్స్టిట్యున్సీని తీసుకొని ఒక లక్ష రెండు వందల యాభై ఓట్లు దొంగిలించబడ్డాయని చెప్పి భారతదేశంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా చూసే విధంగా ఆయన క్లియర్గా పవర్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేయడం జరిగింది. కళ్ళు మూసుకున్న, చెవులు మూసుకున్నటువంటి ఎలక్షన్ కమిషన్ నిన్న ప్రెస్ మీట్ పెట్టి రాహుల్ గాంధీ గారు ఏదైతే మా మీద అభియోగం మోపుతున్నారో ఆధారాలు చూపించాలి, అఫిడవిట్ సమర్పించాలని చెప్పి చెప్తున్నారు. రాహుల్ గాంధీ గారు ఈ నెల ఏడవ తేదీ ఏదైతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టి చూపించారో, దేశ ప్రజలందరూ కూడా చూశారో, ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మీరు చూడలేదా? నిద్రపోతున్నారా? భారతీయ జనతా పార్టీ రాసిచ్చిన స్క్రిప్ట్ మీరు ముందర పెట్టుకొని చదవటం తప్ప స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి వ్యవస్థ అయిన ఎలక్షన్ కమిషన్ను నిర్వీర్యం చేస్తున్నారు. ప్రజల మీ మీద నమ్మకంతో న్యాయబద్ధంగా, నీతిబద్ధంగా ఈ దేశంలో ఎన్నికలు ప్రజలు జరు ఎలక్షన్ కమిషన్ జరుపుతుందని చెప్పి వాళ్ళు ప్రజలందరూ కూడా ఓట్లు వేస్తూ ఉంటే వేసిన ప్రజలు వేసినటువంటి ఓట్లు దొంగిలించబడుతున్నాయంటే ఇంతకంటే ఇంకా ప్రజాస్వామ్యం ఎక్కడుంది? వీళ్ళ ఈ భారతీయ జనతా పార్టీ కంటే బ్రిటిష్ వాళ్ళే నయమని చెప్పి ఈరోజు ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటున్నారు.
బీహార్లో ఎస్ఐఆర్ పేరుతో దాదాపు అరవై ఐదు లక్షల ఓట్లు కేవలం నాలుగు నెలలు తీసేయడం జరిగింది. కారణం అడిగితే చాలామంది ఓటర్లు చనిపోయినారు, అందుకని తీసేసామని చెప్పి చెప్తున్నారు. సుప్రీంకోర్టులో ఈ ఓట్ల గురించి, ఎస్ఐఆర్ గురించి సుప్రీంకోర్టులో ఆర్గ్యుమెంట్ జరిగినప్పుడు ప్రభుత్వం తరపున న్యాయవాది ఓటర్లు చనిపోయినారంటే ఓటర్ల తరపున న్యాయవాది ఓటర్లు చనిపోలేదు, ఓటర్లు బతికే ఉన్నారని చెప్పి ధర్మాసనం ముందు ప్రవేశపెట్టడం జరిగింది. సుప్రీంకోర్టు అప్రిషియేట్ చేస్తూ ఆ అడ్వకేట్ని ఎలక్షన్ కమిషన్కి మొట్టికాయలు వేసి ఇమ్మీడియట్గా ఏవైతే మీరు ఓట్లు తీసేశారో ఆ లిస్టు మీరు ఇమ్మీడియట్గా ధర్మాసనం ముందు పెట్టాలని చెప్పి చెప్పింది. ఈ రోజు వరకు కూడా ఆ లిస్టును పెట్టకపోవడం, ధర్మాసనం అంటే సుప్రీంకోర్టు అంటే కూడా ఈరోజు లెక్కలేనటువంటి పరిస్థితి అయిపోయింది. మహారాష్ట్ర ఎన్నికల్లో కేవలం మూడు నాలుగు నెలల్లో దాదాపు కోటి ఓట్లను ఎక్కించి అన్యాయంగా వీళ్ళు గెలవడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఈ దేశ ప్రజలకు చేసిందేమీ లేదు. ఒక ప్రాజెక్టు కట్టలేదు, ఒక విద్యా సంస్థ కట్టలేదు, ఒక రైతుకి ఒక సెంటు భూమి కూడా ఇవ్వలేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు డ్రిప్ ఇరిగేషన్ ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేసి, ఉపాధి హామీ పథకాలు లాంటి ఎన్నో కార్యక్రమాలు చేసింది. ఈ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రైతులకు కానీ, నిరుద్యోగులకు కానీ, కార్మికులకు కానీ, కర్ష కర్షకులకు కానీ ఒక్క పని అంటే ఒక్క పని కూడా చేయలేదు. వరుసగా మూడు ఎలక్షన్లు గెలుచుకుంటా వస్తా ఉంది. ఎలా సాధ్యం? ఎలా సాధ్యం? పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈరోజు ఈ భారతదేశం ప్రపంచ దేశాలకు తలదన్నేలాగా అభివృద్ధి చెందిందంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి. అయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఓడించి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇచ్చాయి. ఏదోలా అనుకున్నారు ప్రజలందరూ కూడా. వరుసగా మూడు సార్లు వరుస పెట్టుకోనంటే ఇది దొంగతనం అని చెప్పి ప్రజలందరిలో ఒక అనుమానం ఉండేది. రాహుల్ గాంధీ గారు ఆ దొంగతనాన్ని బయట పెట్టడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎలక్షన్ కమిషన్, ఆయన చీఫ్ కమిషనర్ జ్ఞానేష్ కుమార్ గుప్తా, ఈ వ్యక్తి ఎవరో తెలుసా? గుజరాత్ రౌడీ షీటర్గా పేరు పొందిన ఒక దుర్మార్గుడైనటువంటి అమిత్ షా హోమ్ మినిస్టర్లో కార్యదర్శిగా పనిచేసినటువంటి వ్యక్తి ఈయన. దాదాపు ఆరు సంవత్సరాలు కార్యదర్శిగా పనిచేశాడు ఈయన జ్ఞానేష్ కుమార్ గుప్తా. ఈ వ్యక్తిని Supreme court chief justice involvement లేకుండా డైరెక్ట్ ప్రభుత్వం ఇతన్ని నియమించి వీళ్ళకి ఇష్టం వచ్చినట్టు వీళ్ళు ఓట్లు రిగ్గింగ్ చేసుకుంటూ ఈరోజు అధికారంలోకి వస్తున్నారు. ప్రజలు మో ఇప్పటికైనా కళ్ళు తెరవకపోతే, నిద్ర లేకపోతే మనం ఓట్లు కూడా వేయాల్సిన అవసరం లేదు. మన ఓట్లు అందరూ వాళ్ళే వేసుకుంటారు. ఈ రాష్ట్రంలో ఓట్ల చోరీ జరిగింది, ఈవీఎంలతో మేము ఓడిపోయినాము అని చెప్పినటువంటి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఏమైపోయినాడని చెప్పి ప్రశ్నిస్తున్నాం. రాహుల్ గాంధీ గారు ఓటు చోరీకి జరిగింది, ఈ దేశమంతా మాకు ఎలక్ట్రానిక్ ఓటర్ లిస్ట్ ఇవ్వండి మేము నిరూపిస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడలేదని చెప్పి రాహుల్ గాంధీని రాహుల్ గాంధీని విమర్శిస్తాడు ఈ పెద్ద మనిషి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. యాక్చువల్గా చెప్పాలంటే ఈ జగన్ అనే వ్యక్తికి ధైర్యం అనేది లేదు. ఇతనికి ధైర్యం ఉంటే నరేంద్ర మోదీ మీద, అమిత్ షా మీద ప్రేమ ఉంది కాబట్టే మాట్లాడడం లేదు. ఆయనకు సంబంధించిన నాయకులతో, కార్యకర్తలు కూడా కూడా మాట్లాడనివ్వడం లేదు. అనేక మంది వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు రాహుల్ గాంధీ గారు చేపట్టినటువంటి ఉద్యమానికి సపోర్ట్ చేస్తూ సోషల్ మీడియాలో వాళ్ళందరూ కూడా ట్రోల్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడతా ఉంటే ఏదో మాట్లాడేస్తారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ప్రజలందరూ కూడా, వాళ్ళ కార్యకర్తలు అందరూ కూడా ఆశించారు. చివరికి ఏమైంది? తుస్తనింది. రా మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రాహుల్ గాంధీ గారికి జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తాడు, మీదేం పార్టీ, ఏం సిద్ధాంతాలు ఉన్నాయని చెప్పి. చంద్రబాబు నాయుడికి, రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీకి హాట్ లైన్ ఉందనా? హాట్ లైన్ ఉండేది రాహుల్ గాంధీకి చంద్రబాబు నాయుడికి కాదు. హాట్ లైన్ నీకు నరేంద్ర మోదీకి అమిత్ షాకి లేకపోతే ఎన్ఆర్సీ, ఎన్పిఆర్, సిఏఏ లాంటి నల్ల చట్టాలకు భారతీయ జనతా పార్టీ తీసుకొచ్చినటువంటి ప్రతి చట్టానికి పార్లమెంట్లో నువ్వు మద్దతు ఇవ్వలేదని చెప్పి తెలియ అడుగుతున్నాం. నువ్వు ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా చాలా అవసరం ఉంది, కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తాను, నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి నువ్వు ముఖ్యమంత్రి అయ్యి నరేంద్ర మోదీ దగ్గర నీ నీ తల వంచి ఆయన పాదాలకు నమస్కరించలేదని చెప్పి అడుగుతున్నాం. మరి నువ్వా హాట్లైన్లో ఉండేది కాంగ్రెస్ పార్టీనా? నరేంద్ర మోదీ చెప్తే నరేంద్ర మోదీ మిత్రునికి ఆంధ్రప్రదేశ్ నుంచి నువ్వు రాజ్యసభ సభ్యత్వాన్ని ఇచ్చావు. మరి నువ్వా హాట్లైన్లో ఉండేది కాంగ్రెస్ పార్టీనా? నీకు దమ్ము లేదు, ధైర్యం లేదు. నీ మీద లిక్కర్ స్కామ్లు అన్నీ ఉన్నాయి, నీ మీద ఆరోపణలు ఉన్నాయి.
అధికార పార్టీ నిన్ను కడిగేస్తా ఉంది. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అసెంబ్లీలోకి పోయి నువ్వు ప్రభుత్వాన్ని ప్రశ్నించే నీకు ధైర్యం లేదు. నువ్వు నేను లిక్కర్ స్కామ్లో నేను తప్పులు చేయలేదని చెప్పి అధికార పార్టీతో నువ్వు వాదించే నీకు ధైర్యం లేదు.
అసెంబ్లీకి పోయే ధైర్యం లేదు.
అసెంబ్లీలో పోయేకి ధైర్యం లేని వాడికి ఎమ్మెల్యే పదవి ఎందుకు? మళ్ళీ తిరిగి నువ్వు ముఖ్యమంత్రి ఎందుకు కావాలనుకుంటున్నావు? జగన్మోహన్ రెడ్డి గారు, మీకు కేవలం ప్రధానమంత్రి కావాలనే ఆశ తప్ప ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద కానీ, ప్రజల పట్ల కానీ, ప్రజల అభివృద్ధి పట్ల కానీ నీకు ఎలాంటి కమిట్మెంట్ లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. యాక్చువల్గా చెప్పాలంటే కూటమి ప్రభుత్వం అంటే కేవలం మూడు పార్టీలు కాదు, జగన్మోహన్ రెడ్డితో కలుపుకొని ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి కొమ్ము కాసే పార్టీలు మూడు ఉన్నాయని తెలియజేస్తున్నా. ఆ పార్టీలు ఏవో కాదు, బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్ అని తెలియజేస్తా ఉన్నాం. ప్రజలారా, ఇప్పటికైనా మేల్కోండి. మనకు భారత రాజ్యాంగం, బాబా సాహెబ్ సాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ఇచ్చినటువంటి ఓటు వజ్ర ఆయుధం లాంటిది. ఆ ఓటుని ఈరోజు హరించి వేస్తూ ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి తీరు అత్యంత ప్రమాదకరమైనటువంటిది. రాబోయే రోజుల్లో నియంత పరిపాలన వస్తుంది. వాళ్ళు చెప్పిందే వేసుకోవాలి, వాళ్ళు చెప్పిందే తినాలి, వాళ్ళు చెప్పినట్టే బతకాలి, వాళ్ళు చెప్పినట్టే పోవాలి. ఇలాంటి నిర్ణయాలు కూడా రాబోయే రోజుల్లో వస్తాయి. కాబట్టి రాహుల్ గాంధీ గారు ఏదైతే ఈ దేశ ప్రజల కోసం ఉద్యమం చేపట్టారో, ఈ ఉద్యమం రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావడం కోసం కాదు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి కాదు కోసం కాదు, ఈ దేశ ప్రజల కోసం బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగాన్ని కాపాడడం కోసం రాహుల్ గాంధీ ఈరోజు పాటు పడుతున్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికైనా దేశ ప్రజలు మించిపోయింది ఏం లేదు. ఇది సరైన సమయం, రోడ్ల మీదకి రావాలి. నరేంద్ర మోదీని గద్ద దింపేంత వరకు కూడా పోరాడాలని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఓట్ చోర్ ఓట్ చోర్, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం. ఓట్ల దొంగ, ఓట్ల దొంగ నరేంద్ర మోడీ వెంటనే, ఓట్ల దొంగ నరేంద్ర మోడీ వెంటనే, ఓట్ల దొంగ నరేంద్ర మోడీ వెంటనే, ఓట్ల దొంగ నరేంద్ర మోడీ వెంటనే.